అది మనం చేసినటువంటి కర్మ వలనే ఈ దుఃఖాలు వచ్చింటాయి. గత జన్మల్లో మనం చేసినటువంటి కర్మల వల్లనే దుఃఖాలు వచ్చింటాయి. అయితే దేవుణ్ణి నిందిస్తే అవి వచ్చినట్టు అనుభవిస్తూ కొత్తవి చేసుకోవాలి. మనిషికి ఈ అవకాశం ఇచ్చాడు. ఇతర జంతువులకు ప్రాణులకు కొత్త కర్మలు చేసుకునే అవకాశం లేదు. కేవలం దేవుడు పెట్టింది అనుభవించడానికి మాత్రమే ఇచ్చినాడు. ఇది తెలుసుకోవాలి. ఇవన్నీ అనుభవిస్తూ చేసుకోవాలి. అనుభవించకుండా అవి నాకు వద్దు, నాకు సుఖాలే కావాలా అంటే ఎప్పటికీ రావు. ఇవి తీరేంత వరకు కొత్తవి రావు. నువ్వు ఎంత బాకీ ఉన్నావో ఎంత తీర్చేని నీకు బ్యాంకీలో మళ్ళా లోన్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఆ లోన్ కూడా అప్పుగా ఇచ్చారంటే మళ్ళీ దాన్ని కూడా తీర్చాలి. కాబట్టి సంపాదించి బ్యాంకులో వేసుకోవాలి. అంటే భగవంతుడి దగ్గర బ్యాంక్కి మన అకౌంట్ ఉంటుంది. ఎంత వేస్తే అంత, ఎన్నెన్ని రేట్లో వడ్డీ వేసి ఇస్తాడు. ఈ విధంగా తెలుసుకొని ఒక్క భగవంతునికే మన యొక్క మానసికమైన స్థితి, మన యొక్క హృదయమును అర్పించి జీవించగలగాలి. అప్పుడే మనకు పరమాత్ముని దారి తెలుస్తుంది. ఆ దారెంబటి పోయి ఒకనాటికి ఏదో ఒక జన్మకు ఆయనను చేరుకుంటాం మోక్షం అనేటువంటి స్థితిలో.